పట్టించాలని ఆయన రోజు చేసే ప్రయత్నం కూడా ఈరోజు కూడా చేసినట్టు మీరు చూస్తారు. ఇది ఒక రెగ్యులర్ షెడ్యూల్ అయిపోయింది వాళ్ళకు. ఏదో ఒక సబ్జెక్టు, ఆ సబ్జెక్టు మీద తెలంగాణ ప్రజలకు ఫస్ట్ తెలంగాణ ప్రజల్ని పక్కతో పట్టియాలని చెప్పి మాట్లాడాలన్న ఉద్దేశంతో తప్ప ఏం లేదు దాంట్లో. ఎందుకంటే ఈ విషయం మీద ఇండస్ట్రీస్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు క్లియర్ కట్గా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పబోతున్నారు. ముఖ్యంగా నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే, పచ్చకామర్లు వచ్చినోనికి లోకమంతా పచ్చగానే కనపడుతుందట. కేటీఆర్ గారు కూడా అట్లనే ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళ హయాంలో ఏదన్నా నిర్ణయం, అది ఇండస్ట్రియల్ పాలసీస్ కానీ ఏ నిర్ణయం తీసుకున్నా కానీ ఒక నియంత పాలన, ఒక ఫామ్ హౌస్ పాలన నడిపిరు తప్ప వాళ్ళు ఏ రోజు కూడా ప్రజాపాలన నడపలేదు. ఈ రాష్ట్రంలో ఏ నిర్ణయం తీసుకున్నా ఈరోజు ఆయన ఏదైతే ఇండస్ట్రీస్ భూములకు సంబంధించి 9,900 చిల్లర ఎకరాలు 5 లక్షల కోట్ల స్కామ్ అని చెప్పి ఏదో ఇందాక ప్రెస్ మీట్ పెట్టిండు. ఏ నిర్ణయం తీసుకున్నా ఈ ప్రభుత్వంలో క్యాబినెట్ మంత్రులు అందరూ కూర్చొని ఒక చర్చ చేసుకున్న తర్వాతనే అది ప్రజలకు మంచి జరుగుద్దా చెడు జరుగుద్దా అన్నటువంటి ఆలోచన వచ్చిన తర్వాతనే నిర్ణయాలు తీసుకుంటారు ఈ ప్రభుత్వంలో. అంతే తప్ప రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారు లేక నియంతగా ఏకపాత్రాభినయం చేయడు. ఇక కేటీఆర్ గారు ఇవాళ వచ్చి సత్య హరిశ్చంద్రునికి చిన్న కొడుకు లెక్క చెప్తుండు ముచ్చట మనకు. ఎందుకంటే మా హయాంలో ఇట్లా జరగలేదు, మా హయాంలో మేము కన్ఫ్యూజ్ చేస్తుండే ఏమని, మా హయాంలో 100% ఉంటుండే, ఎవరన్నా చేతులు మారితే ఆ భూములు అలాట్మెంట్ మారితే 200% ఉంటుండే ఎస్ఆర్ఓ కాస్టు, ఆ ఎస్ఆర్ఓ కాస్ట్ ఇప్పుడు వచ్చిన వాళ్ళు వీళ్ళు 30%. ఇవన్నీ కూడా నేను ఇప్పుడు శ్రీధర్ బాబు గారు ఈ యొక్క ఇండస్ట్రీ శాఖ మంత్రి గారు క్లియర్గా తెలంగాణ ప్రజలకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయబోతుర్రు. వాళ్ళు ఇచ్చినటువంటి అలిగేషన్స్ 5 లక్షల కోట్ల రూపాయల గురించి ఆయన ఇవాళ అలిగేషన్ చేయడానికి ప్రయత్నం చేసిండు. ఇక దాంతోపాటు మీ అందరికీ తెలుసు, కేటీఆర్ గారికి పొద్దున్న లేస్తే ఒకే ఒక ఆలోచన, రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల్ని ఎట్లా రోడ్డు మీదకి లాగాలి, ఎట్లా ప్రజల ముందు వాళ్ళను, ఎట్లా ప్రజల ముందు వాళ్ళు చేస్తున్నటువంటి పనులు చెయ్యకున్నా చేసినట్టుగా చెప్పి ఆ కుటుంబంని బ్లేమ్ చేయాలన్న ఆలోచనే క్లియర్గా కనపడుతుంది. రోజు రోజు చూడండి, ఈ రోజు కూడా ప్రెస్ మీట్లో ఆయన సోదరుల గురించే మాట్లాడాడు. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మీ నాయన కేసీఆర్ గారు ఉద్యమం చేసే సమయంలో ఏదైతే చెప్పిండో, నా కుటుంబంలో నేను ఉద్యమం చేసి తెలంగాణ తీసుకురావడానికే కంకణం కట్టుకున్నా, నాకు ముఖ్యమంత్రి పదవి మీద కూడా ఇంట్రెస్ట్ లేదు. నా కొడుకు కేటీఆర్ అమెరికాలో ఉద్యోగం చేసుకుంటుండు, నా బిడ్డ అమెరికాలో ఉద్యోగం చేసుకుంటుంది, వాళ్ళకి రాజకీయాల మీద ఇంట్రెస్ట్ లేదు, నాకు ముఖ్యమంత్రి మీద ఇంట్రెస్ట్ లేదు. నేను ప్రభుత్వం తీసుకొచ్చి తెలంగాణ తెచ్చి తెలంగాణలో నేను సీఎం కావాలనుకోవట్లేదు, నేను కేవలం తెలంగాణకు కాపలాదారుని మాత్రమే అని చెప్పినటువంటి కేసీఆర్ కుటుంబంలో ఏం జరిగిందో ఒకసారి తెలంగాణ ప్రజలు చూడాలి. ఏం జరిగింది? ఇలా రేవంత్ రెడ్డి కుటుంబంలో రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి పార్లమెంట్ సభ్యుడా? రేవంత్ రెడ్డి కుటుంబంలో ఎంతమంది లీడర్లు ఉన్నారు? మరి రేవంత్ రెడ్డి గారికి నిజంగానే మీరు తెలంగాణ ప్రజల్ని ఈరోజు తప్పుతో పట్టిస్తున్నారు, వాళ్ళ కుటుంబం పేరు చెప్పి, వాళ్ళ కుటుంబంలో ఉన్న సభ్యుల పేర్లు చెప్పి. మీ కుటుంబంలో ఉన్న సభ్యుల గురించి ఒకసారి వెనుకకు తిరిగి చూస్తే తెలంగాణ ప్రజలకు అర్థమైంది మీరేం చేసిర్రు. కేటీఆర్, నువ్వు అమెరికా నుంచి ఊడిపడ్డావు 2009లో. దేనికి వచ్చినావు అమెరికా నుంచి? మీ నాయన ఉద్యమం చేసినప్పుడు నీకు ఎందుకు వచ్చింది అమెరికా నుంచి తెలంగాణకు రావాలని వచ్చి అక్కడ ఉన్నటువంటి మహేందర్ రెడ్డి గారి సీటు, కేకే మహేందర్ రెడ్డి గారి సీట్ తీసుకొని సిరిసిల్లలో ఎందుకు నిలబడ్డావు? ఉద్యమకారుని సీటు ఊడబిక్కొని దోసుకోవాలన్న ఉద్దేశంతో వచ్చినావు కదా. ఈ ఉద్యోగం చేస్తే ఏమొస్తుంది అమెరికాలో? పనికిరాని ఉద్యోగం, మా నాయన ఎట్లాగూ ఆడ ఉద్యమం చేస్తుండు, ఉద్యమ సమయం అయిన తర్వాత మా ప్రభుత్వం వస్తుంది, మా నాయన ముఖ్యమంత్రి అయితే నేను ఎమ్మెల్యే ఇప్పుడే రెడీగా ఉంటే మళ్ళీ నాకు మంత్రి పదవి వస్తుందన్న దురాలోచనే కదా నీది. నిజంగానే కేసీఆర్కి ఏ ఉద్దేశం లేకపోతే అల్లుణ్ణి హరీష్ రావుకు ఎమ్మెల్యే కాకముందే మంత్రి పదవి ఎందుకు మాట్లాడుకున్నావు కాంగ్రెస్ ప్రభుత్వంతో? ఆ రోజు నీ కుటుంబంలో అల్లుడిని మంత్రి చేసినావు, నీ కుటుంబంలో కొడుకుని తీసుకొచ్చి మంత్రిని చేసినావు, నీ కుటుంబంలో ఆఖరికి బిడ్డ ఏదో జాగృతి అని నడుపుకుంటున్న బిడ్డను కూడా నువ్వు లోక్సభకు పంపించినావు, తర్వాత ఎమ్మెల్సీ చేసినావు. ఎవరు ఈ రాష్ట్రాన్ని దోసుకోవాలని ఒక పక్కా ప్రణాళికతోటి ముందుకు పోయిర్రో తెలంగాణ ప్రజలు గమనించాలి. ముందు ఉద్యమం అంటివి, ముందు రాష్ట్రం తేయడమే నా జయమంటివి, నాకే పదవులు వద్దంటివి, ఒక దళితుని ముఖ్యమంత్రి చేస్తా అంటివి. తర్వాత ఏం చేసినావు? కొడుకుని పిలిచినావు, బిడ్డను పిలిచినావు, అల్లుణ్ణి మంత్రి పదవి చేసినావు ఎమ్మెల్యే కాకముందే. ఇక ఆఖరికి మిగిలితే ఒకడు రోజు మందులు గిందులు అందించి నీ ఆరోగ్యం బాగా చూసుకుంటుండు మంచోడు అని చెప్పి రాజ్యసభ కూడా చేసివి ఇంకొకరిని. సో వీళ్ళంతా ఏమయ్యారు? వీళ్ళంతా 10 సంవత్సరాలలో ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చిర్రో ఈరోజు చూస్తే అర్థం కావట్లేదా? మీ హయాంలో మీరు చేసిన పనులు ఎవరు చేయలేదు కాబట్టి కాంగ్రెస్ వచ్చిన తర్వాత మీరు చేసినటువంటి దౌర్భాగ్యపు పాలనను ఇక్కడ కూడా వీళ్ళు చేస్తుర్రేమో, మాకంటే బాగా సంపాదిస్తుర్రేమో, మాకంటే బాగా సంపాదిస్తే మళ్ళీ మేము రాజకీయాలలో నిలబడలేమేమో అని రాత్రి నిద్రపట్టక రోజు ప్రెస్ మీట్లు పెడుతున్నట్టే ఉంది తప్ప ఏ అంశాన్ని మీదనైనా క్లారిటీ తోటి తెలంగాణ ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పే ప్రయత్నం చేయండి. ప్రతిరోజు వచ్చి చెప్పే ప్రతి సబ్జెక్ట్లో కూడా ప్రభుత్వాన్ని నిందలపాలు చేయాలని, ఈ ప్రభుత్వంలో మీరు అర్థం చేసుకోవాల్సింది ఒకటి, తెలంగాణ ప్రజల్ని నేను కోరుకునేది, ఈ ప్రభుత్వంలో ఏ నిర్ణయం తీసుకున్నా ఫామ్ హౌస్లో నిర్ణయం జరగదు. కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కట్టేటప్పుడు డిజైన్లు కూడా ఫామ్ హౌజుల్నే గీసినట్టుగా గతంలో ఉన్నటువంటి నివేదికలు చెప్పినాయి. ఈ పాలనలో ప్రతి నిర్ణయము క్యాబినెట్లో ఆమోదం అయిన తర్వాతనే ప్రజల మధ్యన కానీ జీవోలు కానీ వస్తాయి. క్యాబినెట్లో ఎంతమంది మంత్రులు ఉన్నారో అందరు కలిసి చర్చ చేస్తారు. చర్చ చేసి అక్కడ ఏ తప్పిదాలకు తావు లేకుండా నిర్ణయం తీసుకునే ప్రయత్నం ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. మీ మాదిరిగా కుటుంబ పాలన చేసే పరిస్థితి ఇక్కడ లేదు. రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల్ని మీరు నిందల పాలు చేస్తే రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు క్యాబినెట్లో కూర్చోరు, మీరు కూర్చున్నట్టు. వాళ్ళకి ఇష్టానుసారంగా రాజ్యాంగాలు తయారు చేసుకోరు, లేకపోతే జీవోలు ఇయ్యరు. కాబట్టి కేటీఆర్ గారు, మీరు ఎంత ఏడ్చినా, ఎంత గగ్గోలు పెట్టినా, ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా, ఎన్ని నిందలు మోపినా, 5 లక్షల స్కాము, 9,900 ఎకరాలు ఆల్రెడీ అలాట్ అయిన భూమి అని మీరే చెప్తుర్రు. అలాట్ అయిన భూమికి 100% మేము విధిద్దామని పెట్టినామన్నారు మీరు రూలు. తర్వాత 200% మేము వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయితే వాళ్ళకు అలాట్ చేసిన భూమి మాకు వద్దని వేరే వాళ్ళకి ఇస్తే 200% అని చెప్తుర్రు. ఈ ప్రభుత్వం కేవలం 30% ఇస్తుంది కాబట్టి పైన ఆర్ఆర్ ట్యాక్స్ ఉంటుందని చెప్తుర్రు మీరు. వీటన్నిటినీ కూడా తేట తెల్లం చేస్తారు. ఎందుకంటే నేను ఒక పార్లమెంట్ సభ్యునిగా నేను మీ ఆలోచనను తెలంగాణ ప్రజల ముందు పెడుతున్నా. మీ ఆలోచన కేవలం కాంగ్రెస్ పార్టీని నిందల పాలు చేయడానికే తప్ప మీ ఆలోచనలో ఏది సత్యం లేదు. దీని మీద మా యొక్క మంత్రివర్యులు క్లారిటీతోటి నువ్వు ఈరోజు ఇచ్చిన అలిగేషన్ మీద డెఫినెట్గా చర్చ జరగాల్సిందే. ఎందుకంటే నువ్వు మాట్లాడినావు కాబట్టి డెఫినెట్గా ఆ ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ నుంచే మీకు క్లారిటీ ఇస్తారు. నేను ఓవరాల్ క్లారిటీ ఇస్తున్నాను, నువ్వు చెప్పే దాంట్లో ఏది నిజం లేదనే దాన్ని మాత్రం క్లియర్ క్లారిటీ చెప్తున్నాను.
పారిశ్రామికవేత్తలకు వార్నింగ్ ఇస్తున్నారు, మీ భూములు తీసుకుంటే రేపే మేమే అధికారంలోకి వస్తాం, చిక్కుల్లో పడతారు, జాగ్రత్త.
మీరు కూడా చిక్కుల్లో పడతారని చెప్పి. గతంలో కన్సల్టెన్సీ కూడా భూముల విషయంలో కూడా సేమ్ ఇలాగే ఎవరైనా కొనుగోలు చేయాలని చూస్తే ఖచ్చితంగా మేము లాక్కుంటాం, మళ్ళీ తీసుకుంటాం.
కేటీఆర్, నేను ఒక్కడే చెప్తున్నా, కేటీఆర్ పతివ్రత పరమాన్నం వండితే తెల్లారిదాకా సల్లారలేదట. కేటీఆర్ గురించి నేను ఎక్కువ చెప్పలేను, ఎందుకంటే కేటీఆర్ ఏం చేసిండు 10 సంవత్సరాల్లో, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటుండు, ఈ ఏం చేద్దాం అప్పుడు ఏం చేసిండంటే మిగులు రాష్ట్రంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకొని అప్పుల రాష్ట్రం చేసిర్రు. ఇంత పతివ్రత మాటలు మాట్లాడుతాడు, మరి ఆ రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రం ఎందుకు చేసిర్రో తెలంగాణ ప్రజలకు చెప్పాలి. ఇన్ని ఉపాయాలు, ఇంత మంచి అడ్మినిస్ట్రేషన్ శక్తి ఉన్నటువంటి ఈ దొరవారు మరి అప్పట్లో 10 ఏళ్ళు ప్రజల అధికారంలోకి ఇచ్చినప్పుడు దీన్ని బంగారు రాష్ట్రం ఎందుకు చేయలేదు?
ఉద్యోగాలు ఎందుకు రాలేదు? అమెరికాలో సూటు బూటు వేసుకొని అమెరికాలో దావోస్లో 10 సార్లు ప్రయాణం చేసినావు కదా. సూటు బూటు మే కిషన్ కన్నయ్య కిస్కా బ్యాండ్ బజానా ఆయా అనేది ఎవనికి తెలుసు? మరి నువ్వు పోయి ఏం చేసి వచ్చినావు? ఇవాళ వచ్చి మా 2 సంవత్సరాల పాలన మీద ఎక్కెక్కి ఏడుస్తున్నావు. 10 సంవత్సరాలు నీకు అధికారము, 2 సార్లు మిమ్మల్ని అధికారంలో కూర్చోబెడితే మరి ఈ పాలనలా ఇవన్నీ ఎందుకు చేయలేకపోయారు? ఇప్పుడు చెప్పే ఉపాయాలు అది పక్కన పెట్టండి. ఇప్పుడు మీ ఉద్దేశం ఏంది? మా హయాంలో ఎవడు ఇండస్ట్రీ పెట్టొద్దు, మా హయాంలో ఎవరికి ఉద్యోగం రావద్దు, మీకు అధికారం ఇవ్వలేదు కాబట్టి ప్రజలు పశ్చాత్తాపడాలి, మీ నాయన ఫామ్ హౌస్లో కూర్చొని ఇక్కడికి రాడు, మీ నాయన వచ్చి అసెంబ్లీలలో అపోజిషన్ లీడర్గా ఉండి కూడా ప్రజా సమస్యలే మాట్లాడాడు, నువ్వేమో రాత్రి పగలు నిద్ర లేక పొద్దున్నే వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి మా మీద ఏడుపు దేనికి? నిజంగా నువ్వు 10 ఏళ్ళలో మంచి చేయలేదు, ఇప్పుడు ఏదో మంచి జరుగుతుంది రాష్ట్రానికంటే ఎవడు ఇండస్ట్రీలో భయపెట్టిస్తావు, మేము మళ్ళీ అధికారంలోకి వస్తే మీ అయ్యా జాగిర్ అధికారంలోకి రానికి ఇది మననే కదా జూబ్లీహిల్స్లో మనకు సినిమా చూపించింది, అంతకుముందు కంటోన్మెంట్లో చూపించినాం కదా, అంతకుముందు పార్లమెంట్లో చూపించినాం కదా, అంతకుముందు మిమ్మల్ని ఇంటికే పంపించినాం కదా. ఇంకా కూడా మీ అహంకారం ఏంది? ఏంది మీరు వార్నింగులు ఇచ్చేది ఇండస్ట్రియలిస్టులకు? మీరు ఇంట్లో తీసుకుంటే మేము వచ్చినా కూడా ఏంది కూడా బిక్కునేది నువ్వు? అంటే తెలంగాణ ప్రజలు ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే వాళ్ళ యొక్క యాటిట్యూడ్ని మీరు గమనించండి. ఎందుకంటే మీకు ప్రజలకు కూడా చాలా తెలియకలవాలి. వీళ్ళ యాటిట్యూడ్ ఏంటంటే మా 10 ఏళ్ళలో మేము చేయలేదు, మా 10 ఏళ్ళలో మేము దోసుకున్నాం, ఇంకా దోసుకునేది ఉండే మిగిలిపోయింది ఈ రాష్ట్రంలో దోసుకోవాల్సింది, మిస్ అయ్యి ప్రభుత్వంలోకి రాలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేసినా మేము ఊకోము, మంచి చేయకుండా చూసే అటువంటి బాధ్యత మాది అన్నట్టు వ్యవహారం ఉంది తప్ప మీరు ఒక కన్స్ట్రక్టివ్ అపోజిషన్లో ఉన్నటువంటి లీడర్గా లేరని నేను కేటీఆర్ గారికి చెప్తున్నాను.
ఈ భూముల కేటాయింపులో మొత్తం 50,000 కోట్లు దోచుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు రేవంత్ రెడ్డి.
నేను అందుకే అంటున్నా, ఏది చేసినా తేట తెల్లమైద్ది, అంత ఈజీ కాదు. ఆయన ఇందాక పెట్టిన అలిగేషన్స్ మీద మా మంత్రివర్యులు క్లియర్గా, ఎందుకంటే నేను టెక్నికల్గా ఆయన మాట్లాడిన 30%, 100%, 200% ఏదో గమ్మత్ గమ్మత్తుగా చెప్పేసి మనం ఇది తెలుసుకోవాలంటే 20 ఏళ్ళ హిస్టరీకి కూడా పోవాలి, ముందుకు పోయిండు వెనుకకు పోయిండు, ఎప్పుడు MCH municipal corporation of Hyderabad నుంచి మొదలుపెట్టిండు, మౌలాలి నుంచి మొదలుపెట్టిండు, ఇవన్నీ మొదలుపెట్టిండు కదా. ఆయన క్లియర్ క్లారిటీగా తెలంగాణ ప్రజలకు అర్థమయ్యేటట్టుగా ప్రభుత్వమే దీని మీద స్పందిస్తుంది. ఈలోపు నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈయన పెట్టే ప్రతి ప్రెస్ మీట్ కూడా, ఎందుకంటే ఆయన 50,000 కోట్ల, 5 లక్షల కోట్ల, టోటల్గా 5 లక్షల కోట్ల స్కామ్ అని చెప్పిండు. దీని మీద 50,000 కాదు, ఆయన చెప్పే దాంట్లో ఏం చెప్పిండు, 9,900 చిల్లర ఎకరాల భూమిని 4 లక్షల చిల్లర, నియర్లీ 5 లక్షల కోట్లకు స్కామ్ జరుగుతుంది అని చెప్పి దాంట్లో 2-3 ఎగ్జాంపుల్స్ తీసుకొని దాన్ని అట్లా అతికిచ్చి, ఈ పేపర్ నా పేపర్ని అతికిచ్చి తెలంగాణ ప్రజల ముందు పేష్ చేయనీకి చూసిండు. డెఫినెట్గా దీన్ని తేట తెల్లం చేస్తాం. ఎందుకంటే నేను ముందుగా అలర్ట్ చెప్తున్నా తెలంగాణ ప్రజలకు, ఆయన చెప్పిన తర్వాత దాన్ని వాళ్ళే రీళ్లు చేసి రకరకాలుగా చేసి తెలంగాణ ప్రజల విషబీజం నాటే ప్రయత్నం చేయకముందే నేను చెప్తున్నా, ఇవన్నీ కూడా కేవలం ఈ హయాంలో ఏం జరగొద్దు, వాళ్ళు 24 గంటలు ప్రజాస్వామ్యం గురించి ఆలోచిస్తలేరు. ప్రజలు ఓట్లేసిర్రు, ప్రజలు ఓట్లేసి కాంగ్రెస్ని అధికారంలోకి తెచ్చిన దానికంటే ఎక్కువ ప్రజలు ఓట్లేసినందుకు ప్రజలు బాగుపడొద్దు అని ఆలోచించేటువంటి తత్వాన్ని నేను తప్పుపడుతున్నా. అంటే ఇండస్ట్రీస్ రావద్దు, ఈ 9,000 ఎకరాల భూములలో ఎవడు ఇండస్ట్రీ పెట్టుకోవద్దు, ఇండస్ట్రీ పెట్టుకొని ఆ ఇండస్ట్రీలలో ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగాలు రావద్దు, ఈ ఆలోచనే కేటీఆర్కు ఉంది తప్ప నిజంగానే కన్స్ట్రక్టివ్గా ఎస్ నువ్వు అన్నట్టు 5 లక్షల కోట్ల స్కాము, 50,000 స్కామ్ అయినప్పుడు కన్స్ట్రక్టివ్గా మాట్లాడు. ఇన్ని రోజుల నుంచి గత 2 సంవత్సరాల నుంచి నువ్వు యావరేజ్గా ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టింటావు కేటీఆర్ గారు చెప్పండి? వందల కొద్ది ప్రెస్ మీట్లు పెట్టినావు ఈ ప్రభుత్వాన్ని నిందలేయడానికి. మరి నిందలేసినాక కూడా జూబ్లీహిల్స్లో ఎందుకు ఓడిపోయినావు? నువ్వే అన్నావు రిఫరెండం అని, రోజు అబ్బండాలు వేసినావు, రోజు వచ్చి రిఫరెండం ఇది జూబ్లీహిల్స్ ఎన్నికలు రిఫరెండం అన్నావు. రిఫరెండం ఏమైంది? ప్రజలు మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిరు. అంటే అర్థమైంది, నువ్వు చెప్పే అన్ని బూటకపు అబద్ధాలు. నువ్వు రోజు పొద్దున్న లేస్తే కాగితాలు పట్టుకొచ్చి ఆడ కూర్చొని గీతలు గీసుకుంటూ ముచ్చట చెప్పేదంతా కూడా కేవలం నీ విష ప్రచారం అనేది తెలంగాణ ప్రజలు గమనించారు.
కానీ మీరేమో ప్రతిపక్షంగా తప్పులు లేవనెత్తమంటారు, వాళ్ళు ఏమో తప్పులు లేవనెత్తే మళ్ళీ వాళ్ళే తప్పు పడతారు.
తప్పులు లేవనెత్తొచ్చు, లేవనెత్తినప్పుడు ఆ తప్పులు తప్పులా తప్పులు కాదా అని చెప్పాల్సిన బాధ్యత కూడా మాదే కదా. తప్పులు ఏలెత్తి చూపియాలంటే అది తప్పై ఉండాలి. తప్పు లేని దాన్ని తప్పుగా చూపించాలని నీ యొక్క మనస్తత్వం ఏందో ప్రజలకు చూపిస్తున్నావు అని నేను కేటీఆర్ని అంటున్నా. నీకు అధికారం కోల్పోయింది, నీకు అధికారం నుంచి దూరంగా ఉండలేవు. నువ్వు రోజు పొద్దున్న లేచి నా అధికారం పోయిందని గమనించి ఇమ్మీడియట్గా అధికారంలోకి రావాలని నీ తాపత్రయం ఇట్లా జరగదు. ఇది పంచవర్ష, 5 ఏళ్ళు ఉంటుంది ప్రభుత్వం. నువ్వు ఏ ప్రయత్నం చేసినా 28లో చేయాల్సిందే. నీకు ఈ నెల రోజులలో నిన్ను తీసుకొచ్చి అధికారంలో కుసబెట్టరు ప్రజలు. ఎందుకు కుసబెట్టరు అంటే అది ఒప్పుకోదు రాజ్యాంగం. దాన్ని అర్థం చేసుకోమంటున్నా. కన్స్ట్రక్టివ్ అపోజిషన్ రోల్, ఆయనకు అంత ఓపికంటే వాళ్ళ నాయనని తీసుకొచ్చి అసెంబ్లీలో కూసబెట్టమను, లేదా ఓ పని చేయమనండి, వాళ్ళ నాయనని బతలాడుకొని అపోజిషన్ లీడర్ పొజిషన్ తీసుకోమని చెప్పండి. ప్లస్ కన్స్ట్రక్టివ్ అపోజిషన్ అంటే ఏంది? ఇండస్ట్రియలైజేషన్ భయపెట్టించుడు కన్స్ట్రక్టివ్ అపోజిషనా? మళ్ళీ మేము అధికారంలోకి వస్తే మీ ఇండస్ట్రీలన్నింటినీ మీరు ఇప్పుడు పెట్టుకున్నా మేము ఊకం ఉడబిక్తాం, మేము అధికారంలోకి రామనుకుంటున్నారని భయపెట్టించుడు గొప్పతనమా? గత కొన్నేళ్ళు, గత 2 ఏళ్ళ నుంచి ఆయన చేస్తుంది ఏంది? వాళ్ళ హయాంలో నిజంగానే అసలు నిజంగా ఒకటి అడగ తెలంగాణ ప్రజలు గమనించాల్సింది ఒకటే, ఈరోజు రేవంత్ రెడ్డి గారి కుటుంబంలో ఎంతమంది ఎమ్మెల్యేలు, ఎంతమంది ఎంపీలు, ఎంతమంది మినిస్టర్లు? ఒకవేళ రేవంత్ రెడ్డి నిజంగానే వాళ్ళ అన్ననో తమ్మున్నో ఎంపీ చేసుకోవాలంటే చేసుకోలేకపోయిండా? కేటీఆర్ చేసుకున్నట్టు, కేసీఆర్ చేసుకున్నట్టు? ఒక్కటే ఒక ఎగ్జాంపుల్, నీ కుటుంబంలో నువ్వు 5గురిని లీడర్లు చేసుకున్నట్టు ఆయన కుటుంబంలో ఆయన ఎందుకు చేసుకోలేదు? ఎందుకంటే ఆయన ఎప్పుడు ఒకటే కండిషన్, నేను రాజకీయాలకు వచ్చినా నా కుటుంబానికి రాజకీయాలకు సంబంధం లేదనేది. ఇప్పుడు వాళ్ళని ఎట్లా బ్లేమ్ చేయాలి నువ్వు? ఎవరో ఏదో ఒకటి చేసుకుంటూ బతకనికి ఏదో ఒకటి చేసుకుంటుంటే దాన్ని తీసుకొచ్చేసి ప్రతిదీ వాళ్ళ స్కామ్లలో వాళ్ళ పేర్లు తీసుకొచ్చేసి తెలంగాణ ప్రజల ముందు వాళ్ళని దోషులుగా నిలబెట్టడం ఏంది? అల్టిమేట్ టార్గెట్ వాళ్ళది రేవంత్ రెడ్డిని బద్నాం చేయాలి.
కాంగ్రెస్ పార్టీని అధికారంలో చూడలేకపోతున్నాం. అది రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అసలే చూడలేకపోతున్నాం అనేటట్టు కనపడుతుంది తప్ప దీంట్లో ఏమాత్రం కన్స్ట్రక్టివ్ అపోజిషన్ లేదని నేను చెప్తున్నాను. ఓకే, నమస్కారం అండి.